ఇగో వెయ్యి నూట పదాలు ఇచ్చిందా పెద్దమ్మ? ఒక వెయ్యి నూట పదాలు ఇచ్చింది మా పెద్దమ్మ.
ఒకసారి ఆపు వీడియో. అడవిలో ఉన్నావు కదా నువ్వు, ఇంటి అడవిలో కదా, పైసలు
ఎస్ ఇచ్చినాగా అది ఒక రూపాయి నాదే.
లడ్డెత్తుకొచ్చినావు.
అరే థమ్స్అప్
ఇంకా లడ్డు అయితే ఎత్తుకొచ్చింది మా పెద్దమ్మ వాళ్ళు. ఇదిగో అక్కడ పెట్టిన దేవుని దగ్గర.
పెద్దడా అది ఇంట్లో వేసినాక
మళ్ళీ సంవత్సరం మా పెద్దమ్మ వాళ్ళు ఇల్లు కట్టాలని మా కోరిక. మేము ఐదు మంది ఆడపిల్లల మొత్తం దీవిస్తున్నాము. ఎందుకంటే మా పెద్దనాన్న వాళ్ళు ఇల్లు కట్టాలని మా కోరిక. ఎందుకంటే రేకుల రూమ్ ఉంది కాబట్టి తొందరగా కట్టుకోవాలి, దేవుని దయ కాబట్టి.
ఇప్పుడు ఒక పండు ఇయ్యాలని తెలియదా? ఆడపిల్లలు ఉన్నాం నలుగురం.
ఎట్లా కొట్లాడుతుంది చూడు మా చెల్లె. అగో ఊ అంట.
ఐదు మందే నాలుగు మర్చిపోయినావు.
అవును, వీళ్ళు కొంచెం బాగున్నారు.
నాకు లేదు.
ఇక మా తమ్మిని భార్య ఏమా, ఎందుకంటే మేము ఆడపిల్ల కట్నం అడుగుతారని మా అమ్మ అయ్యేసి ఇయ్యలే. కనీసం ఇప్పుడు ఈమనన్నా ఇయ్యాలి, ఎందుకంటే మీ అక్క వాళ్ళు అంటున్నారని. మరి అవును,
అయ్యో, ఇప్పుడు ఆడపిల్ల కట్నం ఇప్పుడు అడుగుతారా మీరు నన్ను?
అప్పుడు అర్జెంట్ పెళ్ళి ఉంది, అంటే నా స్కూల్ ఐదు గంటలకు పెళ్ళి వచ్చింది కాబట్టి తొందరగా పెళ్ళి అయిపోయింది.
అప్పుడు అడిగేది మీ తమ్ముడిని.
చే ఇయ్యలే ఇయ్యలే అసలు కట్నం కాడ, ఆడపిల్ల కట్నం కాడ.
మీ అన్నని అడిగేది అప్పుడు.
ఇప్పుడు నువ్వు ఉన్నాగా అయితే ఇయ్యి.
అప్పుడు కొడుకు పుట్టినాక స్పెషల్గా అడుగుతాం. ఇప్పుడు ఏంటంటే ఆ కట్నం మాత్రం మాకు ఇచ్చేసేయరా.
నా కొడుకు నాకు ఇస్తా.
మేము పెద్ద యారాలు ఎంత ఇచ్చిందో మాకు ఆడపిల్ల కట్నం అంత ఇచ్చేసేయరా.
మా పెద్దారలు పెళ్ళప్పుడు అడిగినరు, ఇచ్చింది.
అరే
అప్పుడు మీకు చీకట్లో పెళ్ళి అయిందిరా, మేము పగులు పెళ్ళి అంటే అడిగేది.
దానికి మేమేం చేయలేం మరి, మీరు అడిగేది ఉండే శ్రీకర్ల.
ఎగిష్ట పైసలు ఇయ్యాలరా, ఎగిష్ట పైసలు ఇయ్యాలి వీళ్ళు. అప్పటికి మీకు ఒకటేనా? రేట్లు పెరిగినాయి అన్నిటికీ.
చూడు,
ఎక్స్ట్రా మీరు అప్పుడే ఇచ్చి అడిగేది ఉండే, మీరు అడగలేరు.
అప్పుడు కూడా అడిగినాం, అప్పుడు కూడా అడిగినాం. మీ అత్త ఉందిగా, ఆ ఎందుకమ్మా అడవిలో కట్నమ్మా అన్నది.
మరి ఎందుకు అడగలే కట్నం? మరి ఎందుకు?
అన్నదా
ఇక మొత్తానికైతే కొట్లాడుతున్నాం. మా మర్దలు మాత్రం పళ్ళెత్తుకుంది. మళ్ళీ సంవత్సరం కొడుకు పుట్టాలని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. మీరు కూడా అలానే దీవించండి మా మర్దల్ని.
సంవత్సరం ఏంది?
ఇగో మా చెల్లె అయితేనేమో లడ్డు ఎత్తుకొచ్చింది. మాకు స్పెషల్గా ఏమి ఇచ్చింది అంటే ఇక కట్నం ఇచ్చింది. ఎంత ఇచ్చిందో తెలియదు. మా మా బుడ్డది ఎత్తుకో పట్టుకొని తిరుగుతూ ఉంది.
థమ్స్అప్ తాగరు, మాకు థమ్స్అప్ తాగదు, ఆములకు థమ్స్అప్ తాగాలంటే
అగో చూడు, మా బుడ్డదేమో డబ్బులు వాళ్ళ పెట్టుకొని
నీళ్ళని ఇడిచిపెట్టినాం రా. షేట్.
బాయ్ తల్లి.
బుడ్డది చూడు చూస్తూ ఉంటది మనకుండ బుడ్డది, చిన్న బుడ్డది ఇది. మా బుడ్డది డబ్బులు తీసుకుందంట. నాకు ఇస్తుందా?
నీకు ఇయ్యకూడదు.
అగో నోట్లో పెట్టుకుంటుంది.